ఈ మంత్ ఎండింగ్ అంటే జనవరి 30వ తారీఖు అనుకుంటా గద్దర్ యొక్క జయంతి కార్యక్రమం ఉండడం జరిగింది. సో గద్దర్ జయంతి వేడుకలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి కూడా ఈరోజు kaloji TV డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే గద్దర్ ఈరోజు telangana శ్వాస, telangana ఆత్మగౌరవానికి ప్రతీకగా ఈరోజు గద్దర్ని telangana సమాజం అంతా కూడా కొలుస్తూ ఉంది. telangana ఒకటే కాదు, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా చాలా నార్త్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆయనకు పెద్ద ఎత్తున అభిమానులు ఉండడం జరిగింది వాస్తవంగా. సో గద్దర్ telangana ఉద్యమంలో ఆయన చేసినటువంటి పోరాటం కానీ, ఆయన గొంతు కానీ, ఆయన పాట కానీ ఈరోజు telangana రాష్ట్ర సాధనలో చాలా కీలకమైనటువంటి పాత్ర ఆయనది. ఆయన చనిపోయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పీసీ ప్రెసిడెంట్ హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా దగ్గరుండి అంత్యక్రియలన్నింటినీ కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది వాస్తవంగా. ఎల్బీ స్టేడియంలో ఆయన పార్థివ దేహాన్ని పెట్టినప్పటి నుంచి ఆ తర్వాత ఆయన అంత్యక్రియల వరకు, తర్వాత 2-3 రోజులు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి చూసుకున్న విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. అయితే ఆయన జయంతి కార్యక్రమం త్వరలో రాబోతుంది కాబట్టి ఆ క్రమంలో ఈరోజు ఆయన జయంతిని ఈరోజు మనం ఏదో ఒక మంచి దినంగా ప్రజలందరికీ చెప్పే విధంగా అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి కూడా ఒక డిమాండ్ మేము ముందు పెడతా ఉన్నాం. దీనికి సంబంధించి అంతడుపుల నాగరాజు ఎవరైతే గద్దర్ ఫాలోవర్ ఎవరైతే ఉన్నారో అంతడుపుల నాగరాజు కూడా దీనిపైన చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తూ తెలుస్తోంది. మాకు ఆ విషయం తెలిసింది కాబట్టి ఆ గద్దర్ అంత్యక్రియ, గద్దర్కి సంబంధించినటువంటి జయంతిని చాలా అఫీషియల్గా అందరూ telangana గర్వపడేలా నిర్వహించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో మీరు ఎన్నికలకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో గద్దర్ కూతురికి ఈరోజు కంటోన్మెంట్ టికెట్ ఇచ్చుకొని గౌరవించినప్పటికీ కూడా ఆమె ఓటమి కారణం కావడం జరిగింది. ఎందుకంటే పార్టీ సపోర్ట్ చేయాలని చెప్పేసి కొన్ని తెలుస్తూ ఉంది. కానీ ఈసారి ఆ తప్పు చేయకుండా వారి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి కూడా kaloji TV డిమాండ్ చేస్తూ ఉంది.